హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి అండి. ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు దోసకాయ కారం ఎలా చేయాలో చూపిస్తున్నాను. దీనికోసం ఒక దోసకాయ అయితే తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కొని తీయ చేద అనేది చూసుకోవాలండి. దోసకాయలు చేదవుతాయి కదా, ఇలా చూసుకొని శుభ్రంగా అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకొని ఇలా పెద్ద సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది మనకు. దీనికి తొక్క అయితే తీయొద్దండి, తొక్క అలాగే ఉంచుకోవాలి, తొక్క తీస్తే బాగుండదు. ఈ ముక్కలు పక్కన పెట్టేసుకొని ఒక 7-8 వెల్లుల్లిపాయలను అయితే తీసుకోవాలి. అంటే మనం తీసుకునే దోసకాయ క్వాంటిటీని బట్టి వెల్లుల్లిపాయలు తీసుకోవాల్సి ఉంటుందండి. నేనైతే ఒక 7-8 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. వీటిని కచ్చా పచ్చాగా అయితే దంచుకున్నా అండి. కావాలనుకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇలా దంచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ దోసకాయ ముక్కలన్నింటినీ ఒక బౌల్లో తీసుకున్నాను. ఈ బౌల్లోనే ఈ వెల్లుల్లి దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఉంది కదండి, దీన్నైతే ఇందులో వేసుకుని దోసకాయ ముక్కల్లో వేసుకొని మంచిగా చక్కగా కలిసేలాగైతే కలిపేసుకుంటున్నా అండి. ఈ వెల్లుల్లిపాయ రసం మొత్తం ఈ దోసకాయ ముక్కలకి పట్టాలి. అప్పుడే మనకు ఈ చట్నీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇక్కడ చూస్తున్న విధంగా గరిటెతో కలిపితే సరిపోదండి, ఇలా చేత్తోనే కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకొని తర్వాత దీనిలో అయితే మన రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. కారము అలాగే ఉప్పు కూడా మన టేస్ట్కి సరిపడా అయితే వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక 3 స్పూన్ల కారం వరకు అయితే వేస్తున్నా అండి. ఇక్కడ ఈ కారం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇక ఉప్పు కూడా వేస్తున్నాను. ఆ తర్వాత అయితే దీనిలో అయితే ఒక పావు స్పూను ఫ్రెష్గా దంచుకున్నటువంటి మెంతి పొడి ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. మెంతి పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ అయితే. ఇక్కడ మెంతి పొడి కూడా వేసాను కదా. ఇవన్నీ చక్కగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు గరిటెతో కలుపుకోవచ్చు అండి, ఎందుకంటే కారం కదా, గరిటెతో కలిపేసుకోవచ్చు. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. దీన్ని మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని కాస్త ఎక్కువ ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలండి ఆయిల్ని. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం దీనిలో మనం పసుపు వేయలేదు కదా ఇంతకుముందు, ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని కాస్త ఈ ఆయిల్ అయితే వేడెక్కనివ్వాలి. దీన్ని పసుపును కూడా ఈ ఆయిల్లో కలిసేలాగా ఇలా కలిపేసుకున్నామనుకోండి తొందరగా కలిసిపోతుంది. ఈ ఆయిల్ని అయితే వేడెక్కిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకోవాలండి. కొంచెం మరగనివ్వాలి ఆయిల్ని, పచ్చివాసన రాకుండా ఉండటం కోసం.
ఇలా మరిగిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకొని ఈ ఆయిల్ని అయితే చల్లార్చుకోవాలండి. వేడి లేకుండా చల్లగా అయిపోవాలి. స్టవ్ ఆపేసాను కదా. ఇక ఈ దోసకాయ చట్నీలో అయితే ఈ చల్లగా అయిపోయిన ఆయిల్ని అయితే వేసి కలిపేసుకోవాలండి. చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం కూడా ఈ చట్నీలో కలిసేలాగైతే కలిపేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక 1 అవర్ వరకు అలా వదిలేసేయాలి. అప్పుడు చట్నీ మంచి టేస్టీగా ఈ కారము ఉప్పు ఇవన్నీ కూడా దోసకాయ ముక్కలకు పట్టి మంచిగా టేస్టీగా తయారవుతుందండి చట్నీ అయితే. ఇక 1 అవర్ తర్వాత చూసామనుకోండి, ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని వదిలేసామనుకోండి, ఇలా కలిపిన తర్వాత 1 అవర్ తర్వాత చూద్దాము. 1 అవర్ తర్వాత అయితే దోసకాయలో ఉండే రసం కూడా బయటకు వచ్చేసి చూసారు కదా ఎంత బాగుందో, చూడటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి.